కానీ యేసు ప్రభు చెప్పిన అమూల్యమైన మాటలు చూడండి. నేను జీవ ఆహారమును అన్నాడు ఆయన. ఆయన ఏమన్నా, నేను వెలుగునై ఉన్నాను అన్నాడు ఆయన. ఆయన ఏమన్నా, నేను కాపరినై ఉన్నాను అన్నాడు. ఆ తర్వాత నేను ద్వారమునై ఉన్నాను. ఏమైనాను? ద్వారమునై ఉన్నాను. ఆ తర్వాత ఆయన ఏమన్నాడంటే ఐదవది, నేనే పునరుద్ధానమును అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? I am the resurrection. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. దాంట్లో ఇది ఒక సంగతి. ఏం సంగతి అంటే, యేసుప్రభు ఏమంటున్నాడంటే, నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను. ఏమంటున్నాడు చెప్పండి? పునరుద్ధానము అంటే ఏంటి చెప్పండి? రిజరక్షన్, పునరుద్ధానము. పునరుద్ధానం అంటే తెలీదా మీకు? తిరిగి లేవడము. ఏం చేయడము? తిరిగి లేవడము. మృతమైనది తిరిగి జీవములోనికి రావడం, చనిపోయిన వారు తిరిగి లేవడం. హల్లెలూయా. ఈ భూలోకములో అనేక విశ్వాసములు ఉన్నాయి, అనేక భక్తి మార్గాలు ఉన్నాయి, మనుషులు ఏర్పాటు చేసుకున్న అనేకమైన పద్ధతులు కూడా ఉన్నాయి. చాలా విశ్వాసములో, చాలా పద్ధతులు, అనేకమైన విధి విధానాల్లో ఈ నమ్మకం కూడా చాలా మందికి ఉన్నది. ఎందుకంటే మన జీవితము ఇంతటితోనే ముగియబడలేదు, మనకు ఇంకొక జీవితము ఉన్నది, మరొక జీవితము ఉన్నది అనే విశ్వాసము చాలా మంది చాలా భక్తి మార్గాలలో ఉన్నది. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? కొంతమంది ఏమంటారు, మనం ఇప్పుడు మనుషులుగా జీవించాము, ఆ తర్వాత మనుషులము అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మనము ఇంకో జీవితంలోనికి మారిపోతాము, లేదా ఇంకొక జీవిగా మనము మారిపోతాము, ఇంకొక జన్మ మనకు ఉన్నది, రాబోయే జన్మ మనకు ఉన్నది అనే భక్తి విషయాలు కూడా చాలా మంది. ఈ బైబిల్ మనకేం చెప్తుందంటే, మనము చనిపోయిన తర్వాత తిరిగి లేస్తాము. ఏ వ్యక్తిగా భూలోకానికి దేవుడు మనల్ని పంపించాడో ఆ వ్యక్తిగానే మనం తిరిగి పునరుద్ధానం అవుతాము, ఆ వ్యక్తిగానే మనం తిరిగి లేస్తాము, లేచి నిత్య జీవానికి వెళ్తాము. హల్లెలూయా. అధ్యాయంలో మనం చూస్తాం. అది ఎవరి కుటుంబం అంటే మార్తా, మరియా, మరి వారికి సహోదరుడైన లాజరు అనే ఒక కుటుంబం. హల్లెలూయా. అయితే యేసు ప్రభు ఈ ప్రాంతంలో ఇప్పుడు లేడు, ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నాడు. అయితే ఈ కుటుంబంలో ఒక సమస్య వచ్చింది. ఏమొచ్చింది చెప్పండి? ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటంటే, ఇద్దరు అక్క చెల్లెల్లో ఒకనొక తమ్ముడు ఉన్నాడు కదా, ఒకనొక సహోదరుడు ఉన్నాడు కదా, ఆ సహోదరునికి అనారోగ్యం వచ్చిందంట. ఏమొచ్చిందంట? అనారోగ్యం వచ్చిందంట. అనారోగ్యం వస్తే వీరు ఏం చేశారంటే, యేసు ప్రభు ఏ ప్రాంతంలో ఉన్నాడో కనుక్కొని ఆ ప్రాంతానికి సమాచారాన్ని పంపించారంట. ఏం పంపించారు?
వార్తను పంపించారు. ఈ రోజుల్లో అయితేనేమో ఫోన్లు ఉన్నాయి కాబట్టి వెంటనే మనం ఏం చేస్తాము? వెంటనే ఏం చేస్తాము? ఫోన్ చేస్తాం. వెంటనే ఎంత దూరంలో ఉన్న, అమెరికాలో ఉన్నా కానీ వెంటనే మనం ఏం చేస్తాము? ఫోన్ చేస్తాం. ఫోన్ చేస్తే వెంటనే వారు కూడా ఒక గంటలోనో ఒక రోజులోనో వారు వచ్చేయవచ్చు. ఎందుకంటే అంత సౌకర్యం మనకున్నది, అంత ఫెసిలిటీస్ మనకున్నాయి. కానీ ఆ రోజుల్లో ఆ ఫెసిలిటీస్ లేవు. ఆ రోజు ఫోన్లు కూడా లేవు. ఏదన్నా సమాచారం, ఏదన్నా ఇన్ఫర్మేషన్, ఏదన్నా వార్త మనం అందించాలంటే తప్పకుండా ఒక మనిషినే పంపించాల్సి ఉంటుంది. హల్లెలూయా. దగ్గరికి పంపించారు. ఎక్కడికి పంపించారు? యేసయ్య దగ్గరికి పంపించారు. అంటే 11వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే ఇవే విషయాలు ఇక్కడ ఉన్నాయి. అదే విషయాలు మీకు ఈరోజు నేను బోధిస్తున్నాను. యేసు ప్రభు తన శిష్యులు ఒక ప్రాంతంలో ఉన్నారు. ఇట్లా వార్త తీసుకుని వచ్చాడు. ఒక వ్యక్తి రాగానే ఏమంటున్నాడంటే ఇక్కడ, యేసు ప్రేమించిన కుటుంబములో లేదా యేసును ప్రేమించిన కుటుంబములో వారి సహోదరుడు అనారోగ్య పాలయ్యాడంట. అంటే మరణకరమైన ఒక రోగం వచ్చిందంట అని యేసు ప్రభుకు తెలియగానే యేసు ప్రభు వెంటనే కంగారు పడలే, టెన్షన్ పడలే, ఆత్ర పడలే, లేదా ఇప్పుడు వెళ్దాం పదండి అని అనలే. ఇంకా 2 రోజులు అక్కడే ఉన్నాడంట. ఎక్కడున్నాడు చెప్పండి? ఏ ప్రాంతంలోనైతే ఉన్నాడో యేసు ప్రభు ఆ ప్రాంతంలోనే ఉన్నాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది. ఆ తర్వాత 2 రోజులైన తర్వాత తన శిష్యులతో ఏమంటున్నాడంటే, మనము యూదా ప్రాంతానికి వెళ్దాము, బెతనియా అనే గ్రామానికి వెళ్దాము, లేదా యెరూషలేం వైపు మనం ప్రయాణం చేద్దాము అన్నాడంట. అంటే శిష్యులందరూ ఏమంటున్నారంటే, ప్రభా, ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్నవారు లేదా మత పెద్దలు లేదా అక్కడ ఉన్న ఆ సంఘస్థులు లేదా యెరూషలేము యొక్క యాజకులు లేదా అక్కడ ఉన్న వారందరూ కూడా నిన్ను రాళ్లతో కొట్ట చంపదూస్తున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం అంటున్నావా, నువ్వు వెళ్దామని అంటున్నావా అని శిష్యులు అడుగుతారు. హల్లెలూయా. అంటే శిష్యులకు యేసు ప్రభుకు మధ్యలో ఒక కన్వర్జేషన్, ఒక సంభాషణ ఈ విధంగా అవుతున్నది. హల్లెలూయా. సంతోషంగా హల్లెలూయా చెప్పండి. అంటే యేసు ప్రభు అన్నాడు, లేదు లేదు, మనం తప్పకుండా అక్కడికి వెళ్ళాలా అన్నాడు. అని ఏమన్నాడంటే, మన సహోదరుడు లేదా మన ప్రియుడు అయిన లాజరు నిద్రించుచున్నాడంట, ఆయనను మనము మేలుకొలుప వెళ్తున్నాము. దేనికి వెళ్తున్నాము? దేనికి వెళ్తున్నాము? మేలుకొలుప వెళ్తున్నాము అన్నాడు. అంటే శిష్యులు ఏమంటారు, ప్రభా ఆయన నిద్రిస్తే బాగైతాడు కదా, ఏమైతాడు? నిద్రిస్తే లేస్తాడు కదా, మనం వెళ్ళి ఆయన లేపాలా, మనం వెళ్ళి ఆయనను మేల్కొల్పాలా అని అన్నాడు. అంటే యేసు ప్రభు మాట్లాడుతున్నది ఏంటంటే లాజరు యొక్క మరణం గురించి. లాజరు ఆల్రెడీ చనిపోయాడని యేసు ప్రభుకు తెలుసు. అంటే మొదట వచ్చిన వ్యక్తి ఏమో ఇన్ఫర్మేషన్ తీసుకుని వచ్చాడు. ప్రభా, ఇట్లా నువ్వు ప్రేమించిన ఒక శిష్యుడు, నువ్వు ప్రేమించిన కుటుంబంలో ఒక వ్యక్తి అనారోగ్య పాలయ్యాడు, మరణకరమైన రోగం వచ్చిందంటే యేసు ప్రభు విన్నాడు, కానీ అక్కడే ఉండిపోయాడు. ఆయనకు మరణకరమైన రోగం వచ్చిందన్న సంగతి యేసు ప్రభుకు తెలుసు. ఈయన ఎప్పుడు చనిపోతాడో అని కూడా యేసు ప్రభుకు తెలుసు. కానీ యేసు ప్రభు ఏమన్నాడంటే, ఈ రోగము ఆయన మరణం కొరకు వచ్చింది కాదు, దేవుని మహిమ కొరకు వచ్చింది అని చెప్పాడు. అంటే బైబుల్ చాలా సార్లు చాలా ఆత్మీయంగా ఎట్లా మాట్లాడుతుంది చెప్పండి? ఆత్మీయ విషయాలు ఆత్మీయ కోణంలోనే అలంకారప్రాయంగానే ఎక్కువ మాట్లాడుతుంది. మనము భౌతికంగా మాత్రమే ఆలోచిస్తాము, నేచురల్ గా మాత్రమే మనము థింక్ చేస్తాం. ఈ శిష్యులలో ఒక శిష్యుడు తోమా అనే శిష్యుడు వెంటనే ఏం బదులిచ్చాడంటే, అయితే ఆయన చనిపోయాడు, మనం వెళ్దాం అంటున్నాడు యేసయ్య, మనం కూడా ఆయనతో పాటు చచ్చిపోదాం పదండ్రా అంటున్నాడు. మరి ఈ శిష్యునికి ఎందుకు ఇలాగ ఆలోచన వచ్చింది అంటే, ఆల్రెడీ ఆ ప్రాంతంలో యేసు ప్రభుని చంపడానికి వాళ్ళు చూస్తున్నారు. ఆ యేసు ప్రభుతో పాటు మనం వెళ్తే మనల్ని కూడా ఏం చేస్తారు? అదే గతి పడుతుంది, మనం కూడా ఒకవేళ చావవచ్చు అన్న కోణములో ఈ తోమ చెప్తున్నాడు అన్నమాట. యేసు ప్రభు నడుచుకుంటూ వచ్చాడు శిష్యుని తీసుకొని. ఊరి చివర్లకు రాగానే ఆ వార్త మార్త విని పరిగెత్తుకుని వచ్చి, ప్రభువా ప్రభువా ప్రభువా, నువ్వు ఇక్కడ ఉంటే మా తమ్ముడు చచ్చిపోకుండే ప్రభువా. ఏమంటున్నా చెప్పండి? కానీ ఈ మాట అనలే, ప్రభువా నీకు ముందే మనిషినిచ్చి పంపించాం కదా, నీకు ముందే వార్త పంపించాం కదా, మా తమ్ముడు ఇంకా చచ్చిపోలేకుండా రోగంలో ఉండే, జ్వరంలో ఉండే, ఆ క్యాన్సర్ లో ఉండే, రోగంలో ఉన్నప్పుడు నీ దగ్గరికి పంపిస్తే నువ్వు రాలేవు. ఆయనతో మా తమ్ముడు ఇప్పుడు ఏమైపోయింది చెప్పండి? చచ్చిపోయిండు. నువ్వు రాలే, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే, నువ్వు వచ్చి ముడితే మా తమ్ముడు ఏమైతుండే? బతుకుతుండే. నువ్వు రాలే, మా తమ్ముడు ఇప్పుడు ఏమైపోయాడు? చచ్చిపోయిండు అని ప్రభా ఇప్పుడైనా నువ్వు దేవుణ్ణి ఏమడిగితే దేవుడు నీకు అది అనుగ్రహించును అన్నది. అన్నప్పుడు యేసుప్రభు వెంటనే ఏమంటుండు? మీ తమ్ముడు లేస్తాడు అంటుండు. ఏమంటున్నాడు చెప్పండి? మీ తమ్ముడు లేస్తాడు అంటుండు. మీ తమ్ముడు లేస్తాడు అంటే వెంటనే మరి మార్త ఏమంటుందో తెలుసా? నాకు తెలుసు ప్రభువా, అంత్య దినమందు, ఎప్పుడు? అంత్య దినమందు తిరిగి లేస్తాడని నేను ఎరుగుదును. ఇప్పుడు ఆమె ఏమన్నది? ప్రభు నువ్వు ఇక్కడ ఉంటే మా తమ్ముడు చచ్చిపోకుండే అన్నది. అని ఇప్పుడైనా, ఇప్పుడు నువ్వు లేపగలవు అన్నట్టే కదా. మరి యేసు ప్రభు ఏమన్నాడు? అవును, ఇప్పుడు మీ తమ్ముడు బతుకుతాడు అన్నాడు. మళ్ళీ మార్త ఏమంటుంది? తెలుసు ప్రభా, అంత్య దినములో, ఎప్పుడు? రాబోయే దినములలో, అంటే పునరుద్ధానం అనేది ఒకటి ఉంది, అంత్య దినం ఒకటి ఉంది, అప్పుడు నా తమ్ముడు లేస్తాడని నాకు తెలుసు అంటుంది. అంటే యేసు ప్రభు ఏమో ప్రజెంట్ మాట్లాడుతున్నాడు, ఆమెనేమో ఫ్యూచర్ మాట్లాడుతున్నది. ఎప్పుడు మాట్లాడుతున్నది? ఫ్యూచర్ మాట్లాడుతుంది. ఎప్పుడో జరిగే దాని గురించి ఆమె మాట్లాడుతున్నది. యేసుప్రభు ఏమో ఇప్పుడు జరిగే దాని గురించి మాట్లాడుతున్నాడు. ఆ సందర్భంలో యేసుప్రభు ఏమంటున్నాడంటే, అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే. హల్లెలూయా. నేనే. ఆ పునరుద్ధానం ఎవరో తెలుసా? నేనే. ఆ రిజరక్షన్ నేనే, జీవము కూడా నేనే. అందుకు యేసు, పునరుద్ధానం జీవం, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఇది దేని గురించి మాట్లాడుతున్నది? మళ్ళీ ఏమన్నాడంటే, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు. అంటే దేవుడు మనుషులకిస్తున్న ఒక చక్కటి భాగ్యము, దేవుడు మనుషులకిస్తున్న ఒక చక్కటి అవకాశం, దేవుడు మనిషికి ఇస్తున్న ఒక చక్కటి మేలు, ఒక దీవెన ఏంటో తెలుసా? రక్షణ. మనం విన్నాం కదా, దేవుణ్ణి విశ్వసించి నమ్మి మనం రక్షణ పొందుకొని నిత్య జీవానికి వారసులు అవ్వాలా. ఏమవ్వాలి చెప్పండి? వారసులు అవ్వాలా. ఈ లోకంలో భక్తి చేసేవారు, ఈ లోకంలో ఆ విశ్వాసపరమైన ఆ ఆచారాలు చేసేవారు, దేవుణ్ణి వెంబడించేవారు చాలా మంది కూడా ఈ భూ సంబంధంగా లేదా ఇక్కడ ఉన్నన్ని రోజులు మనకు మంచి జరిగితే చాలు. ఏం జరిగితే చాలు? ఒక రోగం పోతే చాలు అంతే ఇక, ఒక గర్భఫలం దొరికితే చాలు అంతే ఇక, నాకు ఒక ఉద్యోగం వస్తే చాలు అంతే. హల్లెలూయా. అంటే చాలా మందిలో ఉన్న ఆ ఆలోచన విధానం ఏంటంటే భూ సంబంధంగా మనకు మేలు దొరికితే చాలు. హల్లెలూయా. కానీ యేసు ప్రభు ఈ భూలోక సంబంధమైన దానికి మాత్రమే కాదు, కానీ ఇంకొక జీవితం మనిషికి ఉన్నది, ఇంకొక లైఫ్ అనేది మనిషికి ఉన్నది, శాశ్వత జీవితం అనేది ఒకటి ఉన్నది. ఎప్పుడు ఎండ్ కాని లైఫ్ అనేది ఈ మనుషులకు ఉన్నది అనే సత్యమును, సంగతిని మనము నేర్చుకోవాలి అని యేసయ్య కోరుకుంటున్నాడు. అసలు మనము చచ్చిపోతాం, దీంట్లో అయితే ఎలాంటి డోకా లేదు, ఇది గ్యారంటీ. ఏమో చెప్ప, మనుషులు అందరూ చావడం గ్యారంటీ. కానీ చచ్చిపోయిన వారు అందరూ బ్రతుకుతారా? కొంతమంది బ్రతుకుతారా? అందరూ బ్రతుకుతారు. కానీ బ్రతికిన వారు మళ్ళీ చనిపోతారా? మళ్ళీ చనిపోతారు. చూడండి, ఎంత అర్థం చేసుకోవడానికి క్రైస్తవులకు ఎవరైనా కానీ చాలా జాగ్రత్తగా వినండి. మనమందరము చనిపోతాము, అందరం బ్రతుకుతాము. అయితే మళ్ళీ ఈ బ్రతికిన వారిలోనే రెండు ఉన్నాయి. ఏమంటే కొంతమంది చనిపోతారు, కొంతమంది బతుకుతారు. అదే నిజమైన జీవితం. హల్లెలూయా. అని అదే అన్నాడు కదా. ఏమన్నాడంటే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినని బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పటికి కూడా చనిపోడు. అంటే ఒక్క విశ్వాసము పని చేస్తుంది నువ్వు బ్రతకడానికి, తిరిగి బ్రతకడానికి. నేనే పునరుద్ధానమును అన్నాడు. అంటే ఇక్కడ ఇది చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకోవాలి. అంటే యేసు ప్రభును బిలీవ్ చేసిన వారు బిలీవ్ చెయ్యని వారు చనిపోతారు, బిలీవ్ చేసిన వారు చనిపోతారు. అయితే ఇక్కడ ఉన్న భాగ్యం ఏంటిదంటే, ఇక్కడ ఉన్న గొప్ప విషయం ఏంటిదంటే, సత్యం ఏంటిదంటే, యేసు ప్రభుని బిలీవ్ చేసి చనిపోయిన వారు తిరిగి లేస్తారు, లేచి చనిపోకుండా ఉంటారు. యేసు ప్రభుని విశ్వాసం చేయకపోతే, బిలీవ్ చేయకపోతే, ఆయనను ఆశ్రయించకపోతే చనిపోతారు, లేస్తారు, మళ్ళీ చనిపోతారు. ఏమైపోతారు చెప్పండి? దాన్నే మనం ఏమంటాం? రెండవ మరణము అంటాం. ఏమంటాం చెప్పండి? దాన్నే మనం ఏమంటాం అంటే నిత్య నాశనము అంటాం. దాన్నే మనం ఏమంటాం అంటే నరకములోనికి పోవడము అంటాం. అలే మార్తకున్న విశ్వాసం ఏంటంటే ఎప్పుడో జరుగుతుంది, అంత్య దినాల్లో ఒక కాలం వస్తుంది, యేసుప్రభు మేఘారూఢుడై వస్తాడు, అందరినీ లేపుతాడు, అప్పుడు మా తమ్ముడిని కూడా లేపుతాడు. ఆల్రెడీ చచ్చిపోయాడు, 4 రోజులైంది, సమాధిలో పెట్టాం, కంపు కొట్టాడు, పురుగులు తిన్నాయి, మన్న అయిపోతాడు ఇంకా అని అనుకుంటా. హల్లెలూయా చెప్పండి. నేనే మీకు ఒక రుజువుని, నేనే ఒక సాక్షిని. నా జీవితంలో కూడా దేవుడు ఒక గొప్ప కార్యము చేశాడు. లేట్ అయిపోయింది, ఇక కాదు, వయసు అయిపోయింది. ముందుకు అలా చదువుకుంటూ పోతే లాజర్ని లేపిన సమాధిలో నుంచి, చచ్చిపోయిన లాజర్ని ఏం చేసిండు యేసయ్య? సమాధిలో నుంచి లేచాడు. లేచి అందరు కలిసి సంతోషంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అందుకు అది ప్రేయర్ మీటింగ్ పెట్టారు, అందరికి వార్త తెలిసిపోయిందా, లాజర్ లేచిందంట. లాజరు ఏమైందంట? చచ్చిపోయి ఇప్పటికి ఎన్ని రోజులు అయిపోయిండే? 4 రోజులు అయిపోయింది. ఎవరు లేపారంట? యేసయ్య లేపాడంట. అందరికి వార్త తెలిసిపోయింది. మత పెద్దలకు, సంఘస్థులకు, ప్రధానులకు, యాజకులకు, అన్యులకు, వీళ్ళకు, వాళ్ళకి అందరికి తెలిసిపోయేసరికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఆలోచిస్తున్నారు. ఏం చేస్తున్నారు చెప్పండి? ఒక్కొక్కరు భౌతికానుసారులు భౌతికంగా ఆలోచిస్తున్నారు, ఆత్మానుసారులు ఆత్మ. చాలా మంది చూడడానికి వస్తున్నారు, లాజర్ని చూడడానికి వస్తున్నారు. ఇప్పుడు ఎవరిని చూడడానికి వస్తున్నారు? లాజర్ని. అట్టెట్లా బ్రతికిండు, అట్టెట్లా బ్రతికిండు, ఏసయ్య అట్టెట్లా లేపిండు, ఏసయ్యని చూడడానికి వస్తున్నారు, లాజర్ని చూడడానికి వచ్చి చాలా మంది ఏసయ్యని నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. ఏమైతున్నారు చెప్పండి? లాజర్ని చూసి కరెక్టే కరెక్టే, మొన్న చచ్చిపోయినప్పుడు సమాధికి మనం కూడా వచ్చాం కదా, అందరం వచ్చి సమాధి చేసిపోయాం కదా, యేసుప్రభు వచ్చి ఇప్పుడు లేచాడు, ఇగో మనం గట్టినే ఉంటాడు, లాజర్ వెళ్ళాడుతున్నాడు అక్కడ ఇక్కడ, వంటలు వడ్డిస్తున్నాడు, ప్రేయర్ మీటింగ్ లో ఉంటున్నారు. అక్కడికి మతస్థులు కూడా వచ్చారు, లోకస్తులు కూడా వచ్చారు. వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో తెలుసా? యేసు ప్రభుని ఎట్లా చంపాలా, ఎవరిని? యేసు ప్రభుని ఎట్లా చంపాలా అది ఇక్కడ రాయబడి ఉన్నది. యేసు ప్రభుని మాత్రమే కాదు, ఈ లేచిన లాజర్ని కూడా చంపాలనుకుంటున్నారంట. వచనం 12:9.
12:9. కాబట్టి చదువుతున్నా వినండి. కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే గాక మృతుల నుండి ఆయన లేపిన లాజర్ను కూడా చూడవచ్చిరి. అందరు చెప్పండి, లాజర్ను కూడా.
చూడవచ్చు.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచిరి. అంటే చాలా మంది మతాన్ని వదిలేసి, కులాన్ని వదిలేసి దేన్ని వెంబడిస్తున్నారు? యేసయ్యను వెంబడిస్తున్నారు. ఎవరిని వెంబడిస్తున్నారు? యేసయ్యను వెంబడిస్తున్నారు. గనుక ప్రధాన యాజకులు లాజర్ను కూడా చంపన ఆలోచన చేసిరి. హల్లెలూయా. చూసావా లోకం ఎలా లోకం ఉన్నదో తెలుసా? ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇది ఒక అద్భుతం, ఇది ఒక మిరకుల్. ఎవ్వరూ చెయ్యనిది యేసయ్య చేశాడు. లోకంలో ఏ గొప్పవాడు, ఎలాంటి పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడు, ఎంతటి జ్ఞానవంతుడు కూడా చెయ్యలేదు. సాధ్యమా? నో. అది దేవునికే సాధ్యం. అప్పుడు వారందరూ అవును, ఈయనే నిజమైన దేవుడు, ఈయనే లోక రక్షకుడు అని ఆయనను విశ్వసించడం ప్రారంభించాడు. విశ్వసించడం ప్రారంభిస్తే ఆ మత పెద్దల కంట, ప్రధాన యాజకుల కంట ఇప్పుడు ఎవరిని చంపాలని చూస్తున్నారు? లాజర్ని చంపాలని చూస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న మతాలన్నీ అంతే, కళ్ళు మూసుకుపోయి ఆ మూఢనమ్మకాలలో లేదా లోకానుసారంగా, భౌతికానుసారంగా నిజ దేవుణ్ణి ఎరగక జీవిస్తున్నారు. ఎవరైనా ఒక త్రాగుబోతు మారి యేసయ్యలోనికి వస్తే, ఎవరైనా వ్యభిచారి మారి యేసయ్యలోనికి వస్తే, ఒక తిరుగుబోతు, ఒక గజ దొంగ, ఒక మర్డరరు లేదా పాపంలో ఉన్న ఏ వ్యక్తి అయినా యేసయ్య నమ్ముకొని పరిశుద్ధంగా జీవిస్తే జనాలకి ఇష్టము లేదు. ఇష్టం ఉన్నదా? మతస్థులకి ఇష్టము లేదు. హల్లెలూయా. మానవులుగా మారండి, మానవులుగా జీవించండి, న్యాయంగా జీవించండి, యథార్థంగా జీవించండి, మానవత్వం కలిగి జీవించండి మతం ఒప్పుకోదు. హల్లెలూయా చెప్పండి. యేసుప్రభు అట్టెట్లు చేశాడు, అందరు యేసుప్రభులోనికి అట్టెట్లు వెళ్ళిపోతున్నారు. ఏం ఆశించి వెళ్ళిపోతున్నారు? ఏం ఆశించి వెళ్ళిపోతున్నారు? నిజ దేవుడు అని తెలుసుకొని ఆయనపై విశ్వాసం ఉంచుతున్నారు. వారి పాప జీవితం, ఛీ, ఇన్ని రోజులు నేను ఇంత మూర్ఖంగా బ్రతికాను, వింటున్నావా? ఇలా అన్యాయంగా బ్రతికాను, దోపిడీగా బ్రతికాను. ఇప్పుడు నిజ రక్షకుణ్ణి, నిజ దేవుణ్ణి, నిజమైన వెలుగుని, నిజమైన పునరుద్ధానాన్ని, జీవమును నేను కనుగొన్నాను. తప్పకుండా ఆయన నాకు మోక్షం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. హల్లెలూయా. నా జీవితంలో తప్పకుండా అద్భుతం జరుగుతుంది.
అన్న నమ్మకంతో, విశ్వాసంతో మతంలోకి రావట్లేరు జనాలు, కులంలోనికి రావట్లేరు, నిజ దేవుని యొద్దకు వస్తున్నారు. ఎక్కడికి వస్తున్నారు చెప్పండి? నిజ దేవునికి యొద్దకు వస్తున్నారు. దురదృష్టకరం ఏంటంటే మనోళ్ళు ఇంకా చాలా మంది మతం కులం అనే పట్టుకొని ఏసైన దానికి ఒక దేవుడిగా చేసి వారు మారట్లేరు, ఇతరుల్ని మారేటట్లుగా ఇది చేయట్లేరు. ఏసయ్యను తృణీకరించి, ఏసయ్యను నిర్లక్ష్యం చేసి, యేసు ప్రభు దగ్గరికి రాకుండా, ఒక మందిరానికి రాకుండా, ఒక ఆరాధనకు రాకుండా, ఒక ప్రార్థన నేర్చుకోకుండా, వాక్యము నేర్చుకోకుండా, ఇట్లా బతకాలి, అట్లా బతకాలి, ఇన్ని రోజులు బ్రతకాలి, అన్ని రోజులు బ్రతకాల, సుఖంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాల, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, మంచి మందులు వాడాలా, మంచి వస్త్రాలు ధరించుకోవాలి, మంచి నీళ్లు తాగాలి, మంచి భోజనము చేయాలా. నువ్వు ఎన్ని చేసినా నీ లోపల ఉన్న జీవము, జీవానికి మూలము, దాన్ని ఉంచేవాడు, దాన్ని వృద్ధి చేసేవాడు, లేదా దాన్ని నీకు అనుగ్రహించిన వాడు యేసయ్య నువ్వు మర్చిపోతున్నావు. ఏమైపోతున్నావు చెప్పండి? మందిరానికి రావడానికి ఎంత విసుకో ఈ యవనస్తులకి. ఎక్కడికంటే అక్కడికి వెళ్తారు కదా, ఎవరెమ్మడి పడితే వాళ్ళు ఎమ్మడి వెళ్తారు కదా, ఏమంటే అది చేస్తావు కదా. ఏమనంటే నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, నా తల్లి, నా తండ్రి, వారి కొరకు నేను కష్టపడుతున్నాను అంటావు కదా. నీకు ఆరోగ్యం ఇస్తున్నది, ఆయుష్ ఇస్తున్నది యేసయ్యే కదా. ఇది సత్యం కాదంటారా? నీలో ఉన్న జీవం నువ్వు నిలుపుకోగలవా? బలము చూసి నువ్వు విర్రవీగుతున్నావా? జ్ఞానం చూసి విర్రవీగుతున్నావా? నీకున్న ధనం చూసి నువ్వు విర్రవీగుతున్నావా? మనం ఎప్పుడు పుట్టుకుమంటామో మనకే తెలియదు కదా. నీ కుటుంబాన్ని చూసుకోవాలనుకున్నా, నీ తల్లిదండ్రులను చూసుకోవాలనుకున్నా, నీ లైఫ్ నీలో ఉండాలన్నా, అరే నీ లైఫ్ దయచేసిన ఆ సోర్స్ దగ్గరికి నువ్వురా, ఆ దేవుని దగ్గరికి నువ్వురా, యేసయ్య దగ్గరికి నువ్వురా. ఆయన నిన్నెంత ప్రేమిస్తున్నాడు, ఎంత సహిస్తున్నాడు నీకు. అట్లనే యేసయ్య కూడా నిజమైన మార్గము, ఆయనే మార్గము, అది సత్యము. దాన్ని ఎవరు మార్చలే. మనుషులు ఎంత మార్చాలనుకున్నా, ఎంత కాదనుకున్నా, ఎంత గలిబిలి చేసినా, ఎంత కంగారు చేసినా, ఎంతమంది దైవజనులకు వ్యతిరేకంగా చేసినా, ఎన్ని మందిరాలు కూల్చినా, ఎంతమంది దైవ సేవకులకు ప్రాణహాని కలిగించినా, సత్యాన్ని మాత్రం ఎవరు ఆపలేరు. ఆపగలరా? ఆపగలరా? Nobody can stop. జీవాన్ని ఎవరైనా ఆపగలరా? ఆపలేరు. అంటే పరలోకములో ఉన్న, మోక్షములో ఉన్న, నిత్య రాజ్యములో ఉన్న శాశ్వత రాజ్యానికి మూలమైన సృష్టికర్త అయిన తండ్రిగా మనకున్న ఆయన యొద్దకు యేసయ్య ద్వారా తప్ప వేరే మార్గము, వేరే విధానము, వేరే పద్ధతి వేరేది లేదు.